హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పెసర గారెలండి. ఒక్కసారి ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే ముందుగా పప్పు అయితే నానబెట్టుకోవాలండి. అవి నేను నైటే నానబెట్టుకున్నాను, కానీ వీడియో అయితే షూట్ చేయలేదు. మంచిగా అయితే నీట్గా కడుక్కోవాలండి పెసరపప్పును. కడుక్కున్నాక ఇలా మన వీడియోలో చూపించిన కింద గిన్నె పెట్టుకొని జల్లి గిన్నెలో మొత్తం వడగట్టుకోవాలండి. అంటే వాటర్ అన్నీ ఒడిసిపోవాలి. కొంచెం చేతికి తడి అంటకుండా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇంకా మనకు వీడియో చేయించే విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. ఇలా అయితే మంచిగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. మీకు అక్కడ గ్రైండర్ ఉంటే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, కానీ మెత్తగా అయితే చేసుకోవద్దండి. ఒక కన్సిస్టెన్సీ మనకు చేతికి వేసే విధంగా వచ్చేటట్టు మనం వీడియోలో చేయించే విధంగా అయితే పెట్టుకోవాలి. వాటర్ లేకుండా చేసుకుంటే సేమ్ అలాగే వస్తుంది. పిండి మాత్రం మొత్తం పట్టుకోకండి, కొద్దిగా అయితే ఉంచుకోండి, ఒక గుప్పిడైతే ఉంచుకోండి. అది ఏం చేయాలో నేను చివరిలో చెప్తాను. అలా అయితే మొత్తం పట్టుకున్నానండి. లాస్ట్లో అయితే కొంచెం అయితే వేసుకోవాలి. ఆ పప్పు తీసి పెట్టమని చెప్పాను కదా, అది అయితే మిక్సీ పట్టకుండానే వేసుకోవాలి. అలా చేయడం వల్ల కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే మనం మిక్సీలో పడతాం కదండి, రోట్లో అలా అయితే అలా తీయని అవసరం లేదు. మిక్సీలో కాబట్టి కొంచెం పప్పు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం పప్పు ఉంచేసి కొద్దిగా అల్లము, తగినంత కారము, పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీ క్వాంటిటీ బట్టి పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. అవన్నీ మధ్యలోకి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, ఒక 4-5 రెబ్బలంత కరివేపాకు, పుదీనా వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇది మెత్తగా పట్టుకున్నా పర్వాలేదు, మొత్తం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నానండి. జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలా వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నాను. అలా మంచిగా అయితే కలుపుకోవాలని మొత్తం మిక్స్ అయ్యేటట్టు. ఇంకా మనకు వీడియోలో చేయించిన విధంగా అలా వస్తే సరిపోతుందండి. మీకు మధ్యలో చిల్లు కావాలంటే పెట్టుకోవచ్చండి. ఇంకా నేను సోడా ఉప్పు ఏమైతే వేయలేదండి. ఇంకా గిన్నె గ్యాస్ పైన పెట్టుకొని కొంచెం వేడెక్కుతుండగానే ఆయిల్ అయితే పోసుకున్నానండి. మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుని ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలి. ఇలా అయితే ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలా వేసుకున్నాకైతే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కగానే బౌల్ అయితే పెట్టుకోవట్లేదండి, మీకు కావాలంటే పెట్టుకోండి. వీడియోలో చేయించినది మొత్తం చేతి మీదనైతే వేసుకుంటున్నాను. చేతితోటే, పేపర్ అలాంటివి అయితే ఏమీ యూజ్ చేయలేదండి. జస్ట్ ఇట్లా పట్టుకొని ఇట్లా వేస్తే సరిపోతుంది. కొంచెం 2 సైడ్స్ తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలండి. సోడుప్పు వేసి కొంచెం పొంగుతుంది, కానీ ఇవి హెల్త్ కూడా అంత మంచిది కాదు కదండి. ఇలా అయితే చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లోనే కదా, సోడుప్పు అయితే ఏమీ అవసరం లేదు. అది వేయకుండా మంచిగానే ఉంటాయండి, పొంగుతాయి, కరకరలాడుతూ మస్తు చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా.
అయితే మొత్తం చుట్టూ కలుపుకుంటూ అయితే కలుపుకోండి. ఒక సైడ్ కాలకుండా. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. లోపల ఉడకదు కదా, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. ఇలా అయితే మనకు వీడియోలో చిన్న చిన్న కలర్ వచ్చే వరకు అయితే మంచిగా వేపుకోవాలండి. ఇంకొక ఆయి కూడా సేమ్ ఇలాగే వేసుకున్నాను. మీకు కావాలి హోల్ పెట్టుకోవాలంటే హోల్ కూడా పెట్టుకోండి. ఇందులో నేను కొన్నిటికైతే హోల్ పెట్టానండి. చేతికి తీసుకుని మధ్యలో మనం పెద్ద వేలుతో ఇలా హోల్ చేస్తే సరిపోతుంది. అలా అయితే ఒకసారి చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసుకొని మొత్తం తిప్పుకుంటూ అయితే కాల్చుకోవాలండి. పిండి మాత్రం ఒక నైట్ అయితే నానబెట్టుకోవాలండి. మినిమం 4 to 6 hours అయితే నానితే సరిపోతుందండి గారెలకు. పెసరగారెలు అంటే చాలా ఇష్టం అండి పిల్లలకు కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చిల్లు పెట్టుకుంటే ఆయిల్ గుంజదు అలా అంటారు కదండి, అలాంటి అయితే ఏమీ ఉండదండి. మీరు చిల్లు పెట్టకున్నా కూడా మంచిగానే ఉంటుందండి, ఆయిల్ అయితే తక్కువనే పుంజుతుంది. ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మంచిగా ఏది కాలుతుంది ఏది కాలుతుందో చూసుకుంటూ అయితే కాల్చుకోవాలండి. ఇంకా ఇవి కూడా మంచిగా కాలాయండి, తీసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా సేమ్ యాజ్ అన్నీ అయితే తీసుకున్నాండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.